కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం మరో శుభవార్త తెలిపింది. ఈ ఏడాది మార్చి 7న 4% DA పెంపు నిర్ణయాన్ని ప్రకటించిన ప్రభుత్వం తాజాగా వారి గ్రాట్యుటీ పరిమితిని కూడా 25% పెంచాలని నిర్ణయించింది. దీంతో గ్రాట్యుటీ పరిమితి 20 లక్షల నుంచి 25 లక్షలకు పెరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది మార్చి 7న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డియర్నెస్ అలవెన్స్ను 4% పెంచింది. ఇప్పుడు తాజాగా వారి గ్రాట్యుటీ పరిమితిని కూడా 25% పెంచాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం ఈ సంవత్సరం జనవరి 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది. ఈ నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల గ్రాట్యుటీ పరిమితి 20 లక్షల నుంచి 25 లక్షలకు పెరిగింది. 20 లక్షల నుంచి 25 లక్షలకు ఏడో వేతన సంఘం సిఫార్సుల మేరకు సెంట్రల్ సివిల్ సర్వీసెస్ నిబంధనలు 2021 లేదా Central Civil Services National Pension System కింద గ్రాట్యుటీ చెల్లింపు నిబంధనలు 2021 కింద రిటైర్మెంట్ గ్రాట్యుటీ అలాగే డెత్ గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని 25% అంటే 20 లక్షల నుండి 25 లక్షలకు పెంచుతారు. ఈ పెంపు జనవరి 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది అని సిబ్బంది ప్రజా ఫిర్యాదులు మరియు పెన్షన్ల విభాగం పెన్షనర్స్ వెల్ఫేర్ కార్యాలయం తెలిపింది. గ్రాట్యుటీ పరిమితి పెంచడానికి మొదట ఈ సంవత్సరం ఏప్రిల్ నిర్ణయం తీసుకోనున్నారు. కానీ అందుకు సంబంధించిన సర్కులర్ను మే 1వ తేదీన నిలిపివేశారు. ఒక యజమాని తన ఉద్యోగికి అతను కంపెనీకి అందించే సేవలకు ప్రతిఫలంగా చెల్లించే మొత్తాన్నే గ్రాట్యుటీ అంటారు. అయితే 5 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ కాలం కంపెనీలో పనిచేసే ఉద్యోగులకు మాత్రమే గ్రాట్యుటీ మొత్తాన్ని ఇస్తారు. జీతం, పెన్షన్, ప్రావిడెంట్ ఫండ్తో పాటు ఇది కూడా లభిస్తుంది. గ్రాట్యుటీ చెల్లింపు చట్టం 1972 ద్వారా దీనిని అమలు చేశారు. అంతకుముందు మార్చి నెలలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్, పెన్షనర్లకు డియర్నెస్ రిలీఫ్ను 4% పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ పెంపుతో వారి DA లేదా DR 46% నుంచి 50%కి పెరిగింది. జనవరి 1, 2024 నుండి ఈ కొత్త DA అమల్లోకి వస్తుంది. ఈ పెంపు వల్ల రాష్ట్ర ఖజానాకు ఏటా 12,868 కోట్ల భారం పడుతుంది. అలాగే ఈ పెంపు వల్ల దేశవ్యాప్తంగా 49.18 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 67.95 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరనుంది. ప్రస్తుత డియర్నెస్ అలవెన్స్ 50%కి చేరుకోవడంతో ఇంటి అద్దె భత్యం, గ్రాట్యుటీ గరిష్ట పరిమితి రెండూ పెరుగుతాయి. మునుపటి డియర్నెస్ అలవెన్స్ పెంపును 2023 అక్టోబర్లో 42% నుంచి 46%కి పెరిగింది. ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారమే ఈ పెంపు ఉంటుందని ప్రభుత్వం తెలిపింది.